ముఖ్య గమనిక, అందరూ ఇలాగే ఉంటారని చెప్పటం లేదు. రహస్యాలు మరియు అబద్ధాలు సంబంధాలను చంపుతాయి. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా పర్వాలేదు. మోసగాళ్ళు ఎల్లప్పుడూ మీరు నమ్మకంగా ఉండాలని కోరుకుంటారు. తమ సొంత అబద్ధాలను నమ్మేవారితో ఎప్పుడూ వాదించకండి. మోసం చేయడం ఒక ఎంపిక, తప్పు కాదు. గుర్తుంచుకో, నిన్ను కోరుకునే వ్యక్తికి మధ్య తేడా ఉంది. మంచి వ్యక్తిని మోసం చేయడం వజ్రాన్ని విసిరేయడం లాంటిది. నమ్మగల వారు మాత్రమే నిజమైన ఆనందాన్ని పొందగలరు. కానీ నమ్మండి, నువ్వు ఎవరో చూసి వాళ్ళు మోసం చేయలేదు, వాళ్ళు మోసం చేయాలని ఎంచుకున్నారు. ఇతర అమ్మాయిలకు తెలియని వ్యక్తితో ఏ అమ్మాయి కూడా ఉండటానికి ఇష్టపడదు.